హాయ్, హలో, నమస్తే. కనకదుర్గ కార్ సేల్స్ అండి. నా పేరు రామాంజలు. నా phone number six three zero three triple six one six seven అండి. ప్రస్తుతానికైతే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఒక మంచి వెహికల్ మీ ముందు తెచ్చానండి. ఒకసారి వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దాము. ఇది వచ్చేసి Maruti Suzuki Vitara Brezza Z D I plus అండి. Two thousand eighteen model, second owner, డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. దీని ఆస్కింగ్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు నా ఫోన్ నెంబర్ నాకు ఫోన్ చేయండి. దీన్ని ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఇది బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కావాలండి. చాలా అంటే చాలా వెహికల్ బాగుంది. ఈ వెహికల్ కావాల్సిన వాళ్ళు నాకు కాల్ చేయండి. ఒకసారి మీకు వెహికల్ చూపిస్తాను, తర్వాత మీకు దీని డీటెయిల్ చెప్తానండి. చూడండి, వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. వెహికల్ ఎక్కడ కూడా ఒక చిన్న స్క్రాచ్ కూడా లేదండి. ఫ్రంట్ టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయండి. బ్యాక్ ఫ్రంట్ టైర్లు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి. బ్యాక్ సైడ్ టైర్ బ్యాక్ టైర్లు అయితే మీకు ఒక సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. చూడండి, రైట్ సైడ్ వ్యూ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఇది పాస్పోర్ట్ ఆఫీస్ కాడ ఉన్నామండి. ఈ వెహికల్స్ బయటికి తీయట్లేదు ఢిల్లీలో ప్రస్తుతానికి పగలు డీజిల్ వెహికల్ని, అందువలన మీకు బయట పెట్టి తీయలేకపోతున్నాము. పాస్ డిక్కీ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. స్టెపిన్ టైర్ కూడా మీకు ఎయిటీ పర్సెంట్ స్టెపిన్ టైర్ ఉంది సార్. మీకు డిక్కీలో కూడా ఎక్కడ కూడా ఇంత రస్ట్ కూడా ఎక్కడ కూడా ఏం లేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఒకసారి చూడండి లోపల కూడా ఇంటీరియర్ మీకు రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్. బానెట్ కూడా ఎక్కడ ఏమి ఇంత డ్యామేజ్ లేదు సార్. డిక్కీ సారీ చూడండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. కొద్ది స్పేస్ తక్కువ ఉంది సార్, అందువలన వీడియో లాంగ్ తీయలేకపోతున్నాము. ఇక్కడ పాస్పోర్ట్ ఆఫీస్ కాడ ఉన్నాం. వెహికల్ అయితే సూపర్ అండి. మీకు లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ కూడా మీకు సెవెంటీ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ టైర్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది, కొత్త టైరు. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడండి సార్ ఒకసారి. Maruti Suzuki Vitara Brezza two thousand eighteen Z D I plus model, second owner, seventy five thousand kilometres తిరిగిందండి. ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి సార్. ఒకసారి లోపల ఇంటీరియర్ చూపిస్తాను మీకు. చూడండి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. మీ కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ కాలేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. మీకు బండి ఇంజన్ ఆన్లో ఉందండి. Seventy five thousand three sixty sixty seven కిలోమీటర్లు తిరిగిందండి. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేస్తాను చూడండి. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందండి. సీట్లు వచ్చేసి వందకు వంద పర్సెంట్ ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఏసీ కూడా చాలా చిల్డ్ ఏసీ వస్తుంది, బాగుంది. ఒకసారి మీకు ఇంజన్ చూపిస్తానండి.
హార్న్ కూడా వర్క్లో ఉంది. Steering mount steering mounted controls ఉన్నాయండి. బ్యాక్ సీట్లు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. వందకు వంద పర్సెంట్ ఉన్నాయి. బాగానే అవుతుంది. కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కూడా అలానే ఉన్నాయండి. బానెట్ కూడా ఏం డ్యామేజ్ కాలేదు. యాప్రాన్స్ కూడా కంపెనీ నుంచి వచ్చిన పేస్ట్ అలానే ఉంది. మీ కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్లు, లేబుల్స్ అన్నీ అలానే ఉన్నాయండి. ఇంజన్ కూడా ఎంత స్మూత్ ఉందో చూడండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. బానెట్ కూడా చూడండి ఒక్కసారి, ఎక్కడ కూడా ఏం డ్యామేజ్ లేదండి. ఈ వెహికల్కి దీనికి ఏం మాట్లాడే పని లేదు, అంత నీట్గా ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఒకసారి ఫ్రంట్ లుక్ చూడండి. ఓకే అండి, చూశారు కదా, వెహికల్ అయితే చాలా బాగుంది. ఈ వెహికల్ కావాల్సిన వాళ్ళు నా ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తాను అండి. ట్యాక్స్ కట్టి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero three triple six one six seven అండి. ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎవరికైనా వెహికల్ ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తాను అండి. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. ఓకే, thank you అండి.